Hi friends, welcome back to our channel Sunita Home. ఇగటండి మల్లి మొక్కలకి చూసారా పువ్వులు ఎంత పెద్ద పెద్ద పువ్వులు వచ్చాయో. దీనికి ఇప్పుడు చిగుర్లు కూడా వస్తున్నాయండి. ఇగోటి మొత్తం చిగురు వస్తుంది, పువ్వు కూడా పోస్తుంది. ఇగో చిగురు చూసారా ఎలాగొస్తుందో, చెట్టు అంతా చిగురుతోనే ఉందండి ఇది. ఇంక ఇది కూడా అంతే, చెట్టు నిండా చిగురులో ఉన్నాయి. ఇలాంటప్పుడు దీనికి మనం ఫెర్టిలైజర్ ఇచ్చుకుందాం. చూసారా ఇక్కడ కొమ్మ ఇరిగిపోయింది, నీళ్ళు పోసినప్పుడు ఏమో మరి కొమ్మ ఇరిగిపోయింది. ఈ కొమ్మ వేసినా వచ్చేస్తుందండి మొక్క. చూసారు కదా, ఇంత చిన్న కొమ్మ దోపుతాను ఇప్పుడు ఇందులో ఒక అందులోని కోలంలోని. ఇది కూడా మనకి చిగురు వచ్చేస్తుంది. చూసారు కదా, చూసారా ఇక చిగురు మొగ్గతో స్టార్ట్ అయిపోయింది. మొన్నటి వరకు పూసాయి, మళ్ళీ ఇప్పుడు నేను మొన్న కిచెన్ వేస్ట్ అంతా లిక్విడ్ ఫెర్టిలైజర్గా ఇచ్చానండి. నేను రోజు తప్పించి రోజు కంపల్సరీ ఇస్తాను లిక్విడ్ ఫెర్టిలైజరు. మళ్ళీ ఈ ముదిరిపోయిన ఆకంతా ఇలా తీస్తూనే ఉంటాను. అలా తీస్తేనే మనకి ఈ కొత్త చిగురు వేసుకొని వస్తుంది. చూసారా కొత్త చిగురు ఎలాగొస్తుందో. ఈ ఆకులు ఇలా తెంపేసుకోవాలి. ఇలా తెంపేసామనుకోండి, చూసారు చిగురు స్టార్ట్ అయిపోయింది. ఇవి పువ్వులు అయిపోయినవి కూడా ఇలా తెంపేసుకోవాలి. ఈ వేస్ట్ పారికూడదు, ఇందులో వేసేయడమని. ఈ కొమ్మ వేసుకుందాం. ఇంక ఇక్కడ దూపాను చూసారు కదా. దీనికి మనం ఇప్పుడు ఫెర్టిలైజర్ ఇచ్చుకుందాం అండి. పువ్వులు చూసారు ఎంత పెద్ద పెద్ద వచ్చాయో, ఇగో చాలా పెద్దది. ఇంకోటి పెద్ద పెద్ద పువ్వులు పోస్తాయండి ఇగో. కానీ అలా ముద్ద పువ్వు లేదండి నా దగ్గర, గులాబీ పువ్వు లాగా ఉంటుంది కదా, ఆ పువ్వు చెట్టు లేదు. మల్లె పువ్వు కొనుక్కోవాలండి, నేను కొనాలి. ఎవరి దగ్గర ఉంటే నాకు చెప్తే నేను తీసుకుంటానండి. చూసారా మంచి స్మెల్. నాకు మూడు బకెట్లతో ఉన్నాయండి, ఒక డ్రమ్ములోని ఈ రెండు బకెట్లు. చూసారు కదా ఇగో పువ్వులు ఎంత పెద్ద పెద్ద పువ్వులు. చూసారా గులాబీ పువ్వులాగే వచ్చింది, అంత పెద్ద పువ్వు వచ్చిందా. సేమ్ అలాగే ఉంది కదండి, కానీ అది కాదు ఇది. తెంపుకుంటూ ఇవి కూడా వెంట వెంటనే తెంపుకోవాలండి ఇగోలుగా. కంపల్సరీ ఇవి మనం తెంపిస్తేనే మళ్ళీ మనకు చిగురు వెంటనే చిగురు వస్తుంది, లేకపోతే మాత్రం ఇవి ఎండిపోయిన తర్వాత మనకు చిగురు వస్తుంది. అది ఎండడానికి ఎంత ప్రాసెస్, అది ఎంత బలమంతా ఎండిపోయిన దానికే తీసుకుంటుంది. అదే మనం ముందుగుండా కట్ చే పువ్వు పూసిన వెంటనే మనం కట్ చేస్తాం అనుకోండి, ఇప్పుడు నేను కట్ చేస్తాను కదా ఇక్కడ, అలా కట్ చేసుకుంటే మనకి వెంటనే చిగురు రావడానికి ఆస్కారం ఉంటుంది ఎక్కువ.
చూసారు కదా, మొత్తం చిగురు మొగ్గలు చిగుర్లు మనం ఇచ్చిన ఫెర్టిలైజర్లు పెట్టేని. లేకపోతే ఇంత మొగ్గ రాదండి, ఇంత పువ్వు రాదు, ఇంత చిగురు కూడా రాదు. మనం ఇస్తున్నాం కాబట్టి ఇష్టం వచ్చినట్టు వస్తుంది, లేకపోతే ఇంత రాదు. ఆకులు ఎప్పటికప్పుడు తీస్తూ ఉండాలి ఇవి. ఓహో, చిగురు వచ్చింది, మొగ్గ ఆకుతో పాటు చిగురు కూడా వచ్చిందండి. జాగ్రత్త తెంపుకోవాలి, లేకపోతే వేస్ట్కి పోతాయి. చూసారు కదా, తెంపుకుందాం పువ్వులు. మనం తెంపేసుకొని దీనికి ఫెర్టిలైజర్ ఇద్దామండి. చాలా సింపుల్, మనకు పైసా ఖర్చు లేని ఫెర్టిలైజర్ అండి. ఇంకోటి పువ్వులు ఏంటంటే మనకి వేస్ట్గా ఉన్నదే వేస్ట్గా ఉన్నదేని మనకి చూసారు. ఈ పువ్వు చూసారు ఎంత బాగుందో, మధ్యన ఇలాగొచ్చింది, చుట్టూ రెక్కలు వచ్చాయి, కలవ పువ్వులాగా ఉంది. <laughs> చూడండి చాలా బాగుందండి. చాలా పెద్ద పెద్ద పువ్వులు చూసారు కదా, ఎంత పెద్ద పువ్వులు అందరికీ పుయ్యవండి. మనం ఇచ్చిన ఫెర్టిలైజర్లు పెట్టే పోస్తున్నాయి, లేకపోతే పుయ్యవు. పోస్తాయి కానీ అంత పెద్ద పెద్ద పుయ్యవు, చిన్న చిన్న అండి ఫెర్టిలైజర్ దీనికి. ఇప్పుడు ఇంకోటండి, ఇది ఏటనుకుంటున్నారు చూసారు కదా, పొయ్యి బుగ్గండి. ఇది తడిసిపోయి ఇలాగ అయిపోయింది. మనం వాటర్ వేస్తాం కదా, కింద నుంచి నీరు లాగేసుకుంది బస్తాలోకి. ఈ పొయ్యి బుగ్గి మనం ప్రతి మొక్కకి కొంచెం గుప్పుడు వేసి వేసామంటే ఏ మొక్కకైనా వేసుకోవచ్చండి. మల్లి మొక్కకి బాగా పనిచేస్తుంది, గులాబీ మొక్కలకి వేసుకోవచ్చు. ఇంకా ఇలాగా మొదల్లో కొంచెం వేసుకున్నాం అంటే ఇందులో బొగ్గులు కూడా ఉన్నాయి చూసారు కదా, బొగ్గులు కూడా బొగ్గులతో సహా వేసుకున్నాం అంటే బాగా పనిచేస్తుంది. ఇంకోటి మనం మల్లి మొక్కలకి ఇచ్చుకుందాం. ఇది ఇది మల్లి మొక్కలకి ఇచ్చిన తర్వాత ఇందులోని ఇది ముందు వేసేస్తానండి, తర్వాత దాని పాటు పిండి కూడా కలిపి చేస్తానండి. ఏవైనా పురుగులున్నా చేసినా మరి ఇంకా అక్కడ ఉండవు. ఇంకా వేపపిండి గెత్తం కలిపి చేస్తాను. ఇది ముందు వేసేస్తాను. ఇది వేసిన టూ డేస్ త్రీ డేస్ తర్వాత వే గెత్తం వేస్తాను, ఆవు గెత్తం, అది కౌడంగు. కౌడంగు వేసిన తర్వాత ఇంకా మనకి ఇప్పుడు చిగురు వస్తుంది కదండి, ఫుల్గా పువ్వులు పెద్ద పెద్ద పువ్వులు పోస్తాయి. నేను మీకు చూపిస్తాను. ఇది వేసినాం చూసారా, గిన్నెతో గిన్నెడు వేసుకుందాం. చూసారా, ఇక్కడ మల్లి మొక్క ఉంది, దీనికి ఫుల్ మొగ్గలు వచ్చేస్తున్నాయండి. దీనికి వేసుకుందాం. చుట్టూ ఇలా జల్లుకోవాలి. మొక్క మీద వేసినా ఏం కాదు, నీళ్ళేస్తాం కదా మనం, వాటర్ మీద జల్లిసామంటే మొత్తం అంతా క్లీన్ అయిపోద్ది. బాగా దగ్గర దగ్గరకు ఉన్నాయండి ఈ మొక్కలు. ఇంకా పిచ్చి మొక్క చూసారా, చూసారు కదా, ప్రతి దానికి చిగుర్లు అలాగే వస్తున్నాయి. పువ్వులు పెద్ద పెద్ద పువ్వులే. ఆ మొక్కలకి ఇచ్చుకుందామండి. చూసారు కదా, ఇలాగా ఒక గుప్పుడేసి ఒక్కొక్క మొక్కకి ఇచ్చుకుందాం.
అంతే, చాలా సింపుల్ అండి. వేసాం కదా, ఇప్పుడు కొంచెం వేసి వాటర్ వేసుకుందాం. ఇలాగే వాటరింగ్ అయిపోయిందండి. మరి ఇప్పుడు ఇది వేసాం కాబట్టి కొంచెం వేసి వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఇలాగా కొంచెం వేసి వాటర్. ఇది ఇది గొప్ప వేడండి మొక్కలకి. మనం వేసాం కదా పొయ్యి బుగ్గి, చాలా వేడి, అందుకే కొంచెం వాటర్ ఎక్కువ పోస్తూ ఉండాలి. ఒక రెండు రోజులు సాయంత్రం కొంచెం వేసుకొని ఉదయం కొంచెం వేసుకోవాలండి మొక్కలకి. అలాగైతే పెద్ద పెద్ద మొగ్గలు పోస్తాయి. ఓకే ఫ్రెండ్స్, వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.